పోకటితోటి వాయే, పోయేటప్పుడు మల్లయ్య పోకటితోటి వాయే, పిల్లని తెస్తా పిల్లని తెస్తా అని పోయిండు. ఏనాడు పోయినా కానీ పులాల పోయిండు మల్లయ్య మేకోల రాబట్టే
అరే అక్క
ఏనుగోల పోయిండు, పీరులోల వస్తుడు చూడు. అది ఉన్నదట చూసిర్రా, ఆడవిల్ల నా దొంగన బ్యాగలరా సమితి నన్నాయల్లా మూలకున్న దాన్ని తీసి ముంగటేసింది గా ఆడవిల్ల నా సంతే. అది రేణుకా yellamma వాడిని తీసిన ఒక్కు లోపల పెడతాదట. నీళ్ళల్లో పాలు కలిసినట్టు పాలల్లో నీళ్లు కలిసినట్టు కలిపి పోతుందట. అది రానైతే రాని దొంగన బ్యాగల సమితి వచ్చినాక ముంచాడంత సిగ్గ పట్టి మరి ఏనాడు అయినా కానీ మూడు గుంజులు గుంజి వెనుకకు మరిపిస్తుందాన్ని.
ఇనురమ్మా ఇనురు, ఆడవాళ్ళు ఇట్లా అనాలి, ఇట్లా చేయాలి. ఇనురి ఇట్లా కుదిపియాలి, ఇప్పుడు నేర్చుకోవాలి
ఇప్పటి నేర్చుకోవాలి మాటలు.
అంతే మరి ఆడవిల్ల కట్టే ఆడవిల్లో వస్తుంటే బాగున్నావు సమితి అని దగ్గర పోవాలని.
కదా అమ్మా. అంతే అట. ఇనురు మంచిగా ఇనురుగా. రేపు కూడా ఆమె శుక్రవారం నాడు నా సంతి ఇంకెన్ని రోజులు ఉంటుంది అనేసి మరి యారాలు అనుకున్నా. ఇనురి అక్క.
అమ్మవారు మేడమ్మలేమో ఈ ప్రకారం అన్నప్పుడు భగవంతుడు మల్లయ్య, భగవంతుడు మల్లయ్య, మల్లయ్య అక్కడ మల్లయ్యను అయినా కానీ కాలుగుంత కొట్టి కాలుగుంత కొట్టి అక్కడ కుక్కలకు గతికిపిస్తా. మాట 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 మల్లయ్యకు మానిమలయ్య. దేవదేవుడు మల్లయ్య ఏమంటాడు? బంజల్ల పిల్ల అక్కడ పోయినగానే బంజల్ల పిల్ల అన్న మాటలు మాట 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 మల్లయ్యకు అక్కడ మానిమలైన రేణుగా yellamma ను భగవంతుడు మల్లయ్య కుడిగడ్డ పట్టిన మల్లయ్య. దేవుడు అక్కడ ఏమి ఆట ఉన్నాడు? మల్లయ్య గిర్ర గిర్ర నరుని మీద పట్టినాడే మల్లయ్యను, నరుని మీద పట్టినాడు yellamma ను. నీ ముక్కు పట్టి కొత్త నిన్ను yellamma, ముగ్గిడి ఎల్లంటే నిన్ను విలువవాడమే.